Hi, welcome to Virtual Vedika. ఇవాళ సరదాగా ఒక చిన్న టాస్క్ పెట్టుకుందాం మనం. ఓకే, అదేంటి అంటే మన డైలీ లైఫ్లో ప్రతిరోజు మన చుట్టూ చాలామందిని చూస్తుంటాం కదా మనం, నైబర్స్, మన చుట్టుపక్కల ఉండే వాళ్ళందరినీ. మీ లైఫ్లో మీరు ఎప్పుడో ఒకసారి మీ చిన్నతనం నుంచి కానివ్వండి, లేకపోతే ఈ మధ్యకాలంలో కానీ ఎప్పుడైనా సరే మీ లైఫ్ మీకు ఏ ఏజ్ నుంచి గుర్తున్నా సరే, ఒక 5 ఇయర్స్ ఏజ్ నుంచా, 10 ఇయర్స్ ఏజ్ నుంచా, 15 ఇయర్స్ ఏజ్ నుంచా, ఏ ఏజ్ నుంచి మీ లైఫ్ మీకు గుర్తున్నా సరే, మీరు ఏం చేస్తారంటే ఒక పెన్ను పేపర్ తీసుకొని మీకు గుర్తున్నప్పటి నుంచి, మీ 10th class నుంచా, 7th నుంచా, 5th నుంచా, ఇంటర్ నుంచా, మీకు గుర్తున్న వాళ్ళందరి పేర్లు రాయండి ఒకసారి. మీరు ఎంతమందిని కలిశారు మీ లైఫ్లో, మీ చైల్డ్హుడ్ నుంచి ఇప్పటి వరకు ఎంతమందిని మీరు కలిశారు, అన్ని పేర్లు మీరు గుర్తు చేసుకుని రాయడానికి ట్రై చేయండి. అందులోంచి మీకు ఎంతమంది మీ లైఫ్లో ఏదో ఒక చోట మీకు హెల్ప్ చేశారు, ఇద్దరు emotional or educational or physical or financial, ఏదో విధంగా ఏదో ఒక చోట మీకు ఎంతమంది మీ లైఫ్లో మీకు హెల్ప్ చేశారు. And at the same time మీరు ఎవరెవరికి హెల్ప్ చేశారు మనకు తెలుస్తుంది కదా, మనకి ఎవరెవరు మన హెల్ప్ అడిగారో, మీరు ఏ విధంగా వాళ్ళకి హెల్ప్ చేశారు. ఇవన్నీ ఏంటంటే real life stories, like mini mini stories లాగా you can frame a very nice story, your autobiography కదా. మీ గురించి మీరు రాసుకున్నట్టే అవుతుంది అది. ఎండ్ ఆఫ్ the page ఏమవుతుందంటే ఏ ఏ ఏజ్లో ఎవరెవరు మీకు మీ లైఫ్ ట్రావెల్లో మీకు కలిశారు, మీరు వాళ్ళకి మీరు ఎలా హెల్ప్ చేశారు, వాళ్ళు మీకు ఎలా హెల్ప్ చేశారు. సో ఇవన్నీ ఒకసారి మీరు లిస్ట్ అవుట్ చేసుకొని ఎక్కడన్నా పర్టికులర్గా ఒక స్పెసిఫిక్ పర్సన్ ఎక్కడ చోట ఖచ్చితంగా ఉంటారు మన లైఫ్లో. అది స్టూడెంట్ లైఫ్లో కావచ్చు, టీనేజ్లో కావచ్చు, మ్యారీడ్ లైఫ్లో కావచ్చు, ఆఫ్టర్ మ్యారేజ్ కావచ్చు, maybe now in present time కావచ్చు, ఏదో ఒక టైంలో ఎక్కడో చోట ఒక పర్టిక్యులర్ స్పెసిఫిక్ పర్సన్ ఎవరో ఒకళ్ళు మిమ్మల్ని బాగా ఇంపాక్ట్ చేసేవాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు. ఎట్లా అంటే మీరు ఏదన్నా ఎవరికన్నా చెప్పాలనుకున్నప్పుడు నేను ఇవాళ ఈ రోజున ఈ పొజిషన్లో ఉన్నాను అంటే అందుకు కేవలం ఆ ఫలానా వ్యక్తి కారణం, కేవలం తన వల్లే నేను ఇవాళ నా లైఫ్లో ఈ పొజిషన్లో నేనున్నాను అని చెప్పే ఒకే ఒక వ్యక్తి ఎవరో ఒకళ్ళు ఉంటారు. ప్రతి వాళ్ళకి లైఫ్లో ఒకళ్ళు ఉంటారు. It may be father, it may be mother, it may be husband, it may be wife, ఎవరైనా కావచ్చు, బ్రదర్, సిస్టర్, వీళ్ళందరూ కాకుండా ఒక ఫ్రెండ్ కావచ్చు, లేదా ఒక రిలేటివ్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎవరో ఒకళ్ళు ఉంటారు. అలా మీ మైండ్ సెట్లోకి వచ్చిన ఒక నేమ్ తీసుకోండి మీరు.
తీసుకొని now that chapter is one chapter అయిపోయిందండి. సెకండ్ చాప్టర్ ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే before and after your life, before you met that person and your life after you met the person. So just take a small bite before me mind set ముందు ఎలా ఉంది, తర్వాత ఎలా ఉంది, what is the reason of transformation before and after meeting that particular person. Just note down and like ఒక 4-5 లైన్స్లో రాయడానికి ట్రై చేయండి. మీకే తెలుస్తుంది ఆలోచనలు ఎక్కడ మారినాయి, వాళ్ళ వల్ల మీరు ఎలా ఇంప్రెస్ అయ్యారు, వాళ్ళు మిమ్మల్ని ఎలా ఎఫెక్ట్ చేశారు, వాళ్ళ ఇమేజ్ మీ మీద ఎంత ఉంది, ఎక్కడెక్కడ మీరు చేంజెస్ చేసుకున్నారు వాళ్ళని మీట్ అవ్వడం వల్ల మీ లైఫ్లో. సో ఇదంతా ఒక చిన్న స్టోరీ లాగా రాయండి. ఓకే, రాసాక ఏం చేస్తారు? నాకు పంపించండి, వర్చువల్ వేదికలో పోస్ట్ చేయండి. Virtual Vedika అనేది ఒక యూట్యూబ్ ఛానల్, ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది అది. అక్కడ ఏంటంటే కింద కామెంట్స్లో you just post your stories. So అది ఎలా ఉంటుంది చూడండి. ఇమాజిన్ ఒక 10 మెంబర్స్ వాళ్ళ స్టోరీస్ షేర్ చేసుకున్నప్పుడు నా ప్రాబ్లం ఇంకొకళ్ళు ఎవరో ఒకళ్ళు ఇంకొకలా సాల్వ్ చేసుకుని ఉండొచ్చు కదా. అలాగే మీరు ఇంకొకళ్ళ ప్రాబ్లమ్ని మీ లైఫ్లో మీరు ఇంకొకలాగా సాల్వ్ చేసి ఉండొచ్చు కదా. So just sharing of solutions అంతే. Virtual Vedika మెయిన్ మోటోనే అది. దాని వెనకాల ఉన్న మెయిన్ రీజన్ ఏంటి అంటే చాలామంది చాలా ప్రాబ్లమ్స్ని ఎలా సాల్వ్ చేసుకోవాలో తెలియక సతమతం అయిపోతుంటారు. సో ఇలా మీరు మీ స్టోరీని మీరు కామెంట్లో షేర్ చేసినప్పుడు ఏమవుతుందంటే కొంతమంది చదువుతారు దాన్ని. సోషల్ మీడియాలో బోల్డంత మంది ఉంటారు కదా, చాలామంది చదువుతారు, చాలామంది సైలెంట్ రీడర్స్ ఉంటారు. కామెంట్ చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు సోషల్ మీడియాలో. కామెంట్ చేయకుండా చాలా సైలెంట్గా అన్నీ చూసి చదివి నేర్చుకుని వాళ్ళ లైఫ్లో ఇంప్లిమెంట్ చేసుకునే వాళ్ళు 90% ఉంటారు. సో అలాంటి చాలామందికి మన స్టోరీ హెల్ప్ అవ్వచ్చు కదా. అనానిమస్గా మీకు తెలియకుండానే మీరు ఎంతోమందికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు కదా. ఒకసారి ట్రై చేసి చూడండి. మీ గురించి, మీ చిన్నతనం నుంచి ఇప్పుడు మీరున్న ఏజ్ వరకు మీరేంటి, మిమ్మల్ని లైఫ్లో ఎవరు చాలా బాగా ఎఫెక్ట్ చేశారు, వాళ్ళ వల్ల మీరు ఏ విధంగా మీ లైఫ్లో సక్సెస్ అయ్యారు, వాళ్ళు మీకు ఏ విధంగా హెల్ప్ చేశారు, మీరు ఎవరికైనా హెల్ప్ చేస్తుంటే అది కూడా షేర్ చేయండి, తప్పేం లేదు. ఇప్పుడు అవతల వాళ్ళు ఒప్పుకోకపోవచ్చు, మీరు హెల్ప్ చేశారన్న విషయం అవతల వాళ్ళు చెప్పడానికి ఇష్టపడరేమో బహుశా, కానీ మీకు అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళలో ఉన్న మార్పును గ్రాడ్యువల్గా మీరు గమనించగలుగుతారు. మీ వల్ల వాళ్ళు ఎంతవరకు లబ్ధి పొందారు, ఎంతవరకు ఉపయోగం పొందారు, వాళ్ళ ప్రాబ్లం ఎలా సాల్వ్ చేసుకున్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, before they met you, after they met you, same way. So ఇదొకటి అదొకటి చిన్న చిన్న స్టోరీలో ఒక just 4-5 lines, the person and the problem and the solution you got or you gave.
Before and after you just make 3-4 line solution. So మీకు ఒకసారి నేమ్స్ లిస్ట్ అవుట్ చేయగానే మీకు క్లియర్గా అర్థమైపోతుంది అక్కడ ప్రాబ్లం ఏంటి అనేది కరెక్ట్గా మీరు ఐడెంటిఫై చేయగలుగుతారు. దానికి సొల్యూషన్ ఏమి ఇచ్చారని కూడా ఖచ్చితంగా మీరు ఐడెంటిఫై చేయగలుగుతారు. Just write your mini bite. దాన్ని ఏంటంటే పిట్ట కథలు అంటారు చూడండి, అలా రాయాలి. మీలో ఉన్న రచయితలు రచయిత్రులు అందరూ బయటికి రావాలి. ఇప్పుడు ఈ వేదిక మీద, Virtual Vedika మీద మీలో ఉన్న రచయితలు రచయిత్రులు అందరూ బయటికి రావాలి. Open up, just write a small story in the comments. ఏం కామెంట్ చేస్తారు? Mini life skill bite, mini life skill bite. Okay, మీరు ఒకళ్ళకి ఇచ్చిన స్కిల్ ఏంటి, ఇంకొకళ్ళ దగ్గర నుంచి మీరు తీసుకున్న స్కిల్ ఏంటి, this is what. మీకు అంత పొడుగు మీకు కామెంట్ చేయడం ఇబ్బంది అయితే ఏం చేస్తారు, మినీ బైట్ అని టైప్ చేసేసేయండి, మినీ బైట్. సో దాని కింద just give a story, just 4 lines 5 lines చిన్నది. సో జస్ట్ అది మీరు ఒక స్టోరీ ఇచ్చేసేయండి, మినీ బైట్ అని ఇచ్చేసేయండి. సో దాని కింద how do you feel by writing a story, are you happy, are you amazing, are you surprising? అంటే ఇట్లాంటి ఒక యాక్టివిటీ కూడా ఉంటుందని మీకు డౌట్ రావచ్చు. ఇట్లాంటివి చాలా ఉంటున్నాయి కదా సోషల్ మీడియాలో, ఎదుర్కొంటే దొరుకుతాయి రకరకాలు. మనలో ఉన్న స్కిల్స్ అని, మనలో ఉన్న టాలెంట్స్ అని బయటికి రావడానికి బోల్డ్ అని ఉంటాయి ఇవాళ సోషల్ మీడియాలో. సో Virtual Vedikaలో నేను అందరికీ ఇచ్చేది ఏంటంటే just bring out your talents. మీలో ఒక రచయిత ఉన్నాడేమో, మీకు తెలియదేమో కదా. సో ఇవాళ స్టార్ట్ చేయండి, రాయడం స్టార్ట్ చేయండి. సో పోస్ట్ చేయండి అండ్ డిఎం మినీ బైట్. ఎవరికైనా స్టోరీ రాయడం రాలేదు అంటే just DM me mini bite, I will tell you how to take out yourself and become a writer, right? So ఎలా ఉంటుందంటే ఇది proving yourself is a powerful credibility. యాక్చువల్గా నిజంగా చెప్పాలంటే ఇక్కడ మీరు ఎవరి హెల్ప్ తీసుకోరు, మీరు మీ అంతటా మీ ఓన్గా మీరే ఆలోచించి మీరే రాస్తారు, రైట్? మీకు మీరే అనలైజ్ చేసుకుంటారు మీ లైఫ్ని. ఒక్కసారి past 10 years, 20 years, 30 years, మీ ఇప్పుడు మీ ఏజ్ నుంచి ఒక 10 to 15 to 20 years వెనక్కి వెళ్తారు. వెనక్కి వెళ్ళి మీ లైఫ్లో జరిగినవన్నీ గుర్తు చేసుకుంటారు. గుర్తు చేసుకుని జస్ట్ ఒక పేపర్ మీద పెట్టండి. పేపర్ మీద పెట్టి దాన్ని మళ్ళీ బ్రీఫ్ చేయండి. అందులో ఇంపార్టెంట్ పాయింట్స్ తీసుకొని బ్రీఫ్ చేయండి. అందులోంచి the most impactful incident in your life ఇంకా కొంతమంది మీరు పేరు కూడా పెట్టచ్చు కావాలంటే. ఓకే, మీ కథకి ఒక పేరు పెట్టండి. డెఫినెట్గా ఒక బుక్లెట్ చేద్దాం. Virtual Vedikaలో ఇంతమంది రైటర్స్ ఉన్నారు, రైటర్స్ ఫ్రమ్ Virtual Vedika. So ఒక పేరు పెట్టి ఒక బుక్ ప్రింట్ చేద్దాం మనందరం కలిసి. సో డెఫినెట్గా ట్రై చేయండి. It's going to become a big story కదా. ఈ చిన్న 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 కథలన్నీ కలిస్తే ఒక పెద్ద కథల సంపుటి. ఇదివరకు వచ్చే కథల సంపుటి అని అన్ని కథలు కలిపి ఒక పెద్ద బుక్లో ప్రింట్ చేసి ఇచ్చేవారు. మా చిన్నప్పుడు అవి కొనుక్కొని చదువుకునేవాళ్ళం మేము, కథల పుస్తకాలు. ఇప్పుడంటే ఆన్ స్క్రీన్ ఇట్లా మాట్లాడుకుని కథలు చెప్పుకుంటున్నాం, అప్పుడు లేవు కదా, అప్పుడు బుక్స్ కదా. సో అందుకని ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, సో మినీ కేస్ స్టడీస్ తయారు చేద్దాం. So they are called real life stories, not a story, it's a real life story. So we're going to become a story teller, right? Good. Yes. So but ఇవన్నీ చేసిన తర్వాత మన రెగ్యులర్ రిచువల్ మర్చిపోకండి. Please like, share, comment and finally subscribe Virtual Vedika. Thank you.